ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ వీడియోలో మనం ఏ దైవానికి ఏ naivedhyam పెట్టాలి, ఏ దైవానికి ఏ పుష్పాన్ని సమర్పించాలి అనే విషయాన్ని మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిగా మనం గణపతి కోసం తెలుసుకుందాము. గణపతికి బెల్లం అంటే చాలా చాలా ప్రీతి. ఇంకా ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు నైవేద్యంగా సమర్పిస్తే గణపతి త్వరగా ప్రీతి చెందుతారు. అలాగే గణపయ్యకి గరికమాల అంటే ఇంకా ఇంకా ఇష్టం. గరికమాలను సమర్పించి బెల్లం ముక్కను, ఉండ్రాళ్ళు, జిల్లేడుకాయలు నైవేద్యంగా సమర్పించడం చాలా చాలా మంచిది. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాలను మెడలో వేసి వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. సత్యనారాయణ స్వామికి ఎర్ర గోధుమ నూక, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, పంచదార కలిపినటువంటి prasadam నైవేద్యంగా పెట్టాలి. కదంబ పూలమాల స్వామికి చాలా చాలా ఇష్టం. హనుమంతుడికి అప్పాలంటే ఎంతో ఇష్టం. అందుకే అప్పాలు నైవేద్యంగా సమర్పించి సింధూరం, తమలపాకులతో పూజ చేస్తారు. లలితాదేవికి క్షీరాన్నం, పండ్లు, పులిహోర, పానకం, వడపప్పు, చలిమిడి నైవేద్యంగా పెట్టడం చాలా చాలా మంచిది. అమ్మవారికి చాలా చాలా ఇష్టం కూడా. అన్ని రకాల పూలు కలిపి మాలగా చేసి అమ్మవారికి వెయ్యవచ్చు. అలాగే అమ్మవారికి ఎర్రని మందారాలతో మాల వేస్తే ఇంకా ఇంకా శుభం కలుగుతుంది. దుర్గమ్మ వారికి మినపగారెలు నైవేద్యంగా పెట్టి నిమ్మకాయ పులిహోర కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పానకం కూడా పెట్టినట్లయితే అమ్మవారికి మంచి ప్రతిఫలం కలుగుతుంది. అలాగే నిమ్మకాయల మాలను అమ్మవారికి సమర్పించాలి. వేపాకులను కూడా సమర్పించవచ్చు. లక్ష్మీదేవికి క్షీరాన్నం, పండ్లు పెట్టి తామర పుష్పాలతో అర్చించాలి. లక్ష్మీ అమ్మవారికి పాలు బెల్లంతో కలిపి చేసినటువంటి క్షీరాన్నం చాలా చాలా ఇష్టం. అందులో చిన్న పచ్చకర్పూరం కూడా మనం వేసినట్లయితే అమ్మవారికి చాలా చాలా ప్రీతి. పండ్లు పెట్టి తామర పుష్పాలతో మనం పూజ చేస్తే అమ్మవారు త్వరగా ప్రీతి చెందుతారు. అలాగే సాయిబాబాకి పాలు, గోధుమ రొట్లు అంటే చాలా చాలా ఇష్టం. బాబావారికి విభూది అంటే ఇంకా ఇంకా ప్రీతి. శివునికి కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలి. మారేడు దళాలు, నాగమల్లి పువ్వులతో అర్చన చేయడం చాలా చాలా ముఖ్యం. ఎందుకు అంటే శివయ్యకి మారేడు దళాలంటే చాలా చాలా ప్రీతి. నైవేద్యంగా ఇదే కావాలి అని ప్రత్యేకించి లేదు, కొబ్బరికాయ, అరటిపళ్ళు సమర్పిస్తే సరిపోతుంది. ప్రత్యేకమైనటువంటి రోజులలో నువ్వులు, బెల్లం కలిపినటువంటి చిమ్మిలిని కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క naivedhyam సమర్పించి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించడం అనేది వాళ్ళకి ఇష్టం అని కొన్ని కొన్ని పురాణాలలో చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని కథలలో కూడా చెప్పడం జరిగింది. మనకి శివుని కోసం వస్తే 16 సోమవారాల వ్రతంలో తెలియజేస్తారు. మహాలక్ష్మి అమ్మవారి కోసం వస్తే వరలక్ష్మి వ్రతంలోను, మార్గశిర లక్ష్మీ గురువారాల వ్రతాలలోనూ తెలియజేస్తారు. అలాగే ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క కథలలోను, ఒక్కొక్క పర్వదినాలలోను మనకి ఈ naivedhyam అంటే ఇష్టము వారికి, ఈ పుష్పం అంటే ఇష్టము, ఈ దళం అంటే ఇష్టము అని తెలియజేస్తారు కదా. వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని మీ అందరికీ కూడా ఈ వీడియోలో నేను తెలియజేయడం జరిగింది. ఏ దైవం యొక్క పూజ, ఏ దైవం యొక్క ఆరాధన మీరు చేస్తున్నారో ఆ దైవానికి సంబంధించి ఈ ప్రసాదాలను మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. మీకు చాలా ఒకవేళ ఇవన్నీ మేము చెయ్యలేము అనుకుంటే ఒక బెల్లం ముక్కను పెట్టి పాలు కూడా నివేదన చెయ్యవచ్చు. ఏదైనా మన స్తోమత ప్రకారం చేయడం చాలా చాలా ఉత్తమం. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.